Hello friends, welcome back to our channel. ఇంట్లో కూర్చుని ఇరవై వేల డబ్బులు సంపాదించాలనుకుంటున్నారా? అయితే లేట్ ఎందుకు, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో ఇంట్లో కూర్చుని ఏం జాబ్ చేయాలి, ఎంత శాలరీ అనేది తెలుసుకుందాం. ఈ జాబ్ ప్యాకింగ్ దేని గురించి అంటే జ్యువెలరీ ప్యాక్ చేయడం లాంటివి చేయాలి. అంటే గ్యారంటీ మంగళసూత్రాలు, చైన్స్, రోల్డ్ గోల్డ్ చైన్స్ లాంటివి ప్యాక్ చేయడం అనమాట. ఈ ప్యాకింగ్ మెటీరియల్ను కంపెనీ వాళ్ళు ఫ్రీగానే మనకు ప్రొవైడ్ చేస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డ్, అలాగే మీ వయసు పదహారుకు పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు ఈ జాబ్ ఇస్తారు. కంపెనీ వాళ్ళు మీకు ఈ మెటీరియల్ను ఇచ్చాక ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. మీరు ఎంత ఎక్కువ ప్యాకింగ్ చేస్తే మీకు అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో మనం డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీకి తిరిగి పంపాలి. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ అయ్యాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు ముప్పై వేల రూపాయల శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. చాలామంది ప్యాకింగ్ jobs అని చెప్పి ఫ్రాడ్స్ చేస్తూ ఉంటారు. కానీ ఈ జాబ్ అలా కాదు ఫ్రెండ్స్. వీరికి మీ ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, students, part time, full time మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు. మీకు ఈ జాబ్ ఇంట్రెస్ట్ ఉంటే గూగుల్లో ప్యాకింగ్ jobs అని సెర్చ్ చేస్తే ఈ జాబ్ డీటెయిల్స్ వస్తాయి. అందులో మీరు అప్లికేషన్ ఫామ్లో మీ పేరు, తండ్రి పేరు, క్వాలిఫికేషన్, అడ్రస్ ఇలాంటివన్నీ ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. ఒకవేళ మీరు చదువుకున్న వారైతే మీకోసం ఇందులో ఎక్కువ శాలరీ వచ్చే jobs కూడా ఉంటాయి. మీరు ప్యాక్ చేసినవి మొబైల్ ద్వారా ఎంత ప్యాక్ చేశారు అనే వివరాలు కంపెనీకి మెయిల్ చేయాల్సి ఉంటుంది. ఇంకెందుకు లేట్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.